అందరికీ నమస్కారం. Telangana Tribal Welfare Residential Educational Society దగ్గర నుంచి గురుకులం నోటిఫికేషన్ అనేది వచ్చింది. అయితే ఇందులో మనకి గురుకులంకి సంబంధించింది నూట నలభై రెండు రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే నూట నలభై రెండు తర్వాత మనకి అప్గ్రేడ్ జూనియర్ కాలేజెస్ కూడా ముప్పై మూడు ఉన్నాయి. రెసిడెన్షియల్ స్కూల్స్ ఇరవై ఆరుకు సంబంధించిన జూనియర్ స్కూల్స్ కూడా ఉన్నాయి. అయితే ఇందులో మనకి చూసుకున్నట్లయితే రెసిడెన్షియల్ స్కూల్స్, జూనియర్ కాలేజెస్ కూడా ఉన్నాయి మరియు డిగ్రీ కాలేజెస్ కూడా ఉన్నాయి. అయితే మొత్తం మీద మనకి ఇందులో ఎలిజిబుల్ క్రైటీరియా చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా పెట్ పీఈటీకి చూసుకున్నట్లయితే బీపీఈడి, ఎంపీఈడి చేసిన అభ్యర్థులు యాభై శాతం మార్కులతో ఉండాలి. ఎస్సీ ఎస్టీ వారికి అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే సరిపోతుంది. మనకి పెట్ ఉద్యోగాలు కూడా ఇందులో ఖాళీగా ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇక్కడ పీఈడి చూసుకున్నట్లయితే బీపీఈడి, ఎంపీఈడి చేసిన అభ్యర్థులు కూడా దీనికి ఎలిజిబుల్ అయి ఉంటారు. నెక్స్ట్ మనకి ఎంపీఈడి చేసిన మినిమం క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి అయితే ఇందులో ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఏప్రిల్ పదో తేదీతో స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్ ఇరవై తేదీతో ఎండ్ అవుతుంది ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయడానికి. అయితే ఇందులో మనకి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇందులో ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తారు, డెమో మరియు ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తారు. ఈ డెమో ఇంటర్వ్యూకి సంబంధించింది ఈమెయిల్ ద్వారా కూడా, లేకపోతే మీకు మొబైల్కి మెసేజ్ రూపంలో మెసేజ్ వస్తుంది. మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేయడమే మీ ఉన్న ఇది. దీనికి ఎటువంటి ఎగ్జామినేషన్ అనేది ఉండదు. ఒకవేళ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలనుకుంటే ఎక్కువ మంది అయితే మీకు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. మినిమం క్వాలిఫికేషన్ బట్టి, ఇక్కడ అప్లై చేసిన అభ్యర్థులు బట్టి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఏప్రిల్ ఇరవై ఐదో తేదీతో ఎండ్ అవుతుంది. కింది డిస్క్రిప్షన్లో నేను ఆన్లైన్ అప్లికేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. కింది టైటిల్ క్లిక్ చేసి డిస్క్రిప్షన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే అక్కడ మీకు ఈ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోండి. తెలంగాణకు చెందిన అభ్యర్థులందరికీ ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you.